ముఖ్య అంశాల గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గారు డాక్టర్ జయనాగేశ్వర రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి మా లీడర్, మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడం జరిగింది. ఒక రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యి ఒక ఎమ్మెల్యే ఒక వ్యక్తి ముఖ్యమంత్రి హోదాలో పనిచేసిన ఒక మాజీ ముఖ్యమంత్రి గారిని ఏకవచనంతో జగన్ అని మాట్లాడడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి అందరూ ఆలోచించాలి. ఎవరు ఏ పార్టీలో ఉన్నా కొన్ని పదవులకు, కొన్ని పదవులను నిర్వహించిన వారికి ఒక గౌరవం అనేది ఇవ్వాలి. మేము ఎప్పుడు మాట్లాడినా కూడా మేము ఓన్లీ ప్రభుత్వంలో జరుగుతున్న వైఫల్యాల గురించే మాట్లాడతాం, కానీ వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు వారికి ఇచ్చే గౌరవాన్ని ఇస్తూ మాట్లాడుతూ ఉంటాం. అది ఒక ప్రజాప్రతినిధిగా బాధ్యత. మనం ఏం మాట్లాడతామో సమాజం కూడా అదే విధంగా రియాక్ట్ అవుతుంది, మనల్ని అదే విధంగా ఆ యాంగిల్లోనే చూస్తారు విషయం అది. సో ఈ విధంగా ఏది పడితే అది మాట్లాడడం, ఒక మాజీ ముఖ్యమంత్రి గారిని ఏకవచనంతో సంభాషించడమే కాకుండా రాయలసీమ బిడ్డ కాదు, రాయలసీమకు క్యాన్సర్ గడ్డ అనడము అసలు ఏ విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు, మరి ఆ విధానాన్ని మరి సభ్య సమాజం ఎలా గౌరవిస్తుందో ఒకసారి ఆలోచించుకోవాలి.
మీరు తెలుసుకొని మాట్లాడండి. ఎక్కడి నుంచి ఏమొస్తుందో కూడా తెలియకుండా మీరు ఏది పడితే అది ప్రెస్ మీట్ లో మాట్లాడి మాట్లాడడం అనేది ఇది గౌరవప్రదం కాదు. నేను మరీ చెప్తున్నా, బుట్టా రేణుకమ్మ గారి గౌరవనీయులు సంబోధించడం, గౌరవించడం అనేది బివి మోహన్ రెడ్డి తనయుడుగా ఎమ్మిగనూరులో జయనాగేశ్వర రెడ్డికి నాకు నేర్పాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడైనా కానీ నా నోట్లో గారనే పదం తప్ప ఎవరినైనా సంబోధించడం కానీ మాట్లాడడం కానీ ఎప్పుడూ రాలేదు. కానీ బండ బూతులకు పేటెంట్ రైట్స్ మీరు మహిళల్ని, ముఖ్యమంత్రుల్ని నోటికొచ్చినట్టు హేళనగా మాట్లాడి వారి కుటుంబ సభ్యులను కూడా హేళన చేసి నీచాతి నీచంగా మాట్లాడిన పార్టీలో మీరుండి, ఇంకో గమ్మత్తేమంటే బుట్టా రేణుకమ్మ గారిని ఒక విషయం గుర్తు చేయాలి వారికి. మహానాడు జరుగుతోంది, అప్పుడు మా పార్టీలో ఉన్నారు వారు. వారు మహానాడు జరుగుతున్నప్పుడు నర్సిరెడ్డి గారు అని చెప్పి తెలంగాణ నుంచి వారు పాపం జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉంటే ఆ రోజు అత్యధికంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన మీద జరుగుతున్న వాస్తవాలను హాస్యాస్పదంగా చెప్తా అంటే అత్యంత ఆనందం పొందిన వ్యక్తి బుట్టా రేణుకమ్మ గారు. ఆ రోజు అందరూ చూశారు, రాష్ట్రం మొత్తం పాపం చాలా ఆనందపడి చాలా నవ్వి ఆ రాష్ట్రం మొత్తం ట్రోల్ అయింది బుట్టా రేణుకమ్మ గారి యొక్క హావభావాలు, నవ్వు, ఆనందం జగన్మోహన్ రెడ్డి గారి గురించి. మరి ఈరోజు క్యాన్సర్ గడ్డ రాయలసీమకైనటువంటి జగన్ రెడ్డి ఖచ్చితంగా చెబుతాం, ఈ రోజు మేము మాట్లాడుతూ ఉంటే మీరు ఆ పార్టీలో ఉన్నందుకు కేవలం మీరు ఏదో పాపం మనసు చంపుకొని మీరు కూడా మాట్లాడుతున్నారు తప్ప మీకు తెలుసు ఇది క్యాన్సర్ గడ్డే అని. జగన్మోహన్ రెడ్డి ఒక క్యాన్సర్ గడ్డ రాయలసీమకు అనేది మీకు తెలుసు. ఆ రోజు పాపం చాలా ఆనందంగా నవ్విన మీరు ఈ రోజు పార్టీ మారి అక్కడ ఉన్నందుకు మాత్రం ఈ రోజు పేరుకు మాత్రం గౌరవించాలా? మాకు అర్హత లేదంటున్నారు. అర్హత నాకు లేదా? రాష్ట్ర ప్రజలు ఈ రోజు ఉన్నటువంటి రెండు సార్లు శాసనసభ్యుడిగా నాకు ఇక్కడ గౌరవించారు ఎమ్మిగనూరు ప్రజలు. ఎవరు తప్పు చేస్తారో ఎండగట్టాల్సిన బాధ్యత ఎమ్మెల్యేగా నా బాధ్యత. ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని నీచాతి నీచంగా మాట్లాడిన రోజులు మీరు ఆ రోజు బుట్టా రేణుకమ్మ గారు ఈ వైసీపీ పార్టీలో ఉన్న నాయకులందరినీ మీరు నాలాగే మీరు కూడా వాళ్ళందరినీ మందలించుంటే చాలా బాగుండేది. తగుదునమ్మ అనే గురువు కింద కింద గురువింద కింద కింద ఆ గింజ కింద నలుపు తెలియదంట. మీరు చూసుకోకుండా మాకు నీతులు చెప్పడం అనేది మానుకోవాలా? అభివృద్ధి అంటేనే బివి, బివి మోహన్ రెడ్డి అంటేనే అభివృద్ధి, ఎమ్మిగనూరు అంటేనే అభివృద్ధి, తెలుగుదేశం కూటమి అంటేనే అభివృద్ధి. ఈ రోజు నేను చెప్పిన మెగా ప్రాజెక్టులన్నీ ప్రతి ఒక్క ప్రాజెక్టుని మళ్ళీ ఈ రోజు మళ్ళీ ఏదైతే చేసామో చెప్పామో అన్ని చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధి యజ్ఞాన్ని చేసుకుంటూ పోతుంటే రాక్షసుల్లాగా మీరు అడ్డుపడుతున్నారు. ఎవరైతే రాక్షస క్రీడ అనుభవించి గతంలో తప్పులు చేశారో చట్టరీత్యా వాళ్ళకి ఈరోజు శిక్ష పడతా ఉంటే మీరెందుకు ఉలికి పడుతున్నారు? మీరే చెప్పుకుంటున్నారు కదా ఆని ముత్యంలాగా బయటకు వస్తారని. నిజంగా ఆయన ముత్యమైతే ఆని ముత్యంలాగా బయటకు వస్తాడు, కంగారు ఎందుకు? సాక్ష్యాధారాలతో పాటు మొత్తం ఇప్పుడు ఎట్లా ఉందంటే మూల విరాట్ వైపే చూపుతున్న వేలు. వీళ్ళంతా వీళ్ళంతా అసలైన వాళ్ళు. బిగ్ బాస్ అంటే ఎవరైతే ఉన్నారో big boss big boss big boss ఎవరా బిగ్ బాస్? అతి అతి త్వరలోనే బిగ్ బాస్ పేరు కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు ఎవరైతే పాపం వీళ్ళందరినీ మీలాంటి మాట్లాడే వాళ్ళందరినీ బలిస్తాడు జగన్మోహన్ రెడ్డి. అందరినీ బలిచ్చిన తర్వాత లాస్ట్ లో మొత్తం మీకు చేయాల్సిందంతా చేసి ఆయన అవినీతి గురించి కూడా ఈరోజు మద్యం విషయంలో ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది, వేల కోట్లు కొట్టేశారని. దాని మీద చర్యలు తప్పకుండా ఉంటాయి. ఎవరికైనా చట్టం చట్టమే. ఆ రోజు ఇదే నీతులే మాట్లాడారు మీరు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని. ఒక్క రూపాయి స్కిల్ డెవలప్మెంట్ లో అవినీతి లేకున్న రోజును కూడా ఆ వయసులో దేశంలోనే ఒక గొప్ప నాయకుడైన చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి తీసుకుపోతున్న రోజులు ఎన్ని నీతులు వల్లించారో ఆ నీతులన్నీ ఈ రోజు మీరు బుట్టా రేణుకమ్మ గారు మీరు గుర్తు చేసుకోవాలని తెలియజేస్తూ ఇక్కడికి వస్తే మీరు వారు నేను మళ్ళీ చెప్తున్నా, సబ్జెక్ట్ స్టడీ చేయాలి కొద్దిగా. రేణుకమ్మ గారు మీరు మాట్లాడేటప్పుడు సబ్జెక్ట్ స్టడీ చేయాలి ముందుగా. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆశ్చర్యం ఏంటంటే ఏపీఐఐసి ద్వారా ఏపీఐఐసి ద్వారా తాగడానికి నీళ్లు ఎమ్మిగనూరు టౌన్ లో శాంక్షన్ అయిందా? అది ఏపీఐఐసి కాదు, ఏఐబి. అది ఏఐబి. ఏపీఐఐసి అనేది ఇన్ఫ్రాస్ట్రక్చర్ టెక్స్టైల్ పార్క్ సంబంధించింది. ఏఐబి అనేది మా తండ్రి గారి కళ ఎమ్మిగనూరు టౌన్ లో. సంస్కృతి అటువంటి వ్యక్తి గురించి బుట్టా రేణుకమ్మ గారు నాకు చెప్తారు గారు అనండి, గౌరవించండి అని. ఎట్లా గౌరవిస్తారు? ఏ రకం గౌరవిస్తారు? గౌరవనీయులు బుట్టా రేణుకమ్మ గారిని గౌరవిస్తారు, కానీ జగన్ కాదు. ఎందుకు మీకంత ఉలికిపాటు? కాబట్టి మీరు గౌరవనీయులు బుట్టా రేణుకమ్మ గారిని, జయనాగేశ్వరుడిని మాకు కూటమి ప్రభుత్వానికి గౌరవం గురించి మాట్లాడము, వైసీపీ పార్టీలో ఉండి గౌరవం గురించి మాట్లాడితే చాలా అసహ్యంగా ఉంటుందని మరొకసారి వినయంగా వారికి తెలియజేస్తున్నాం.
ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి.